ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ys sharmila తీరుపైన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చర్చ అయితే జరుగుతోంది. ఎందుకంటే షర్మిల ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా విమర్శించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన అనేక ఆరోపణలు చేశారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అధికార తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని వదిలేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన ఒంటి కాలిపైన లేస్తూ విమర్శలు చేస్తూ వచ్చారు. అయితే ఇటీవల కల్తీ లిక్కర్ కేసు తెర మీదకు రావడం, అందులో తెలుగుదేశం పార్టీ ఉందని బయటపడడంతో వైఎస్ఆర్సీపీ దూకుడు పెంచి తెలుగుదేశం పార్టీని విమర్శిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ బెల్ట్ షాపులు నిర్వహిస్తూ, మద్యం షాపులు నిర్వహిస్తూ, కల్తీ లిక్కర్లో వాటిలో అమ్ముతూ ప్రజల ప్రాణాలను బలిగొంటోందని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తోంది. ఇలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ys sharmila కల్తీ లిక్కర్ గురించి మాట్లాడడం లేదు, తెలుగుదేశం పార్టీని ప్రశ్నించడం లేదు, తెలుగుదేశం పార్టీ పాత్ర పైన మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడడం లేదు అన్న ఒక ప్రశ్న అయితే రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఒంటి కాలిపై లేస్తూ విమర్శించారు ys sharmila. లిక్కర్ స్కామ్ పైన కూడా మాట్లాడారు. కానీ ఇప్పుడు కల్తీ లిక్కర్ గురించి, కల్తీ మద్యం గురించి, తెలుగుదేశం పార్టీ పాత్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. చంద్రబాబుతో వైఎస్ షర్మిలకు ఒప్పందం ఏమైనా ఉందా? ఆ ఒప్పందం మేరకు ys sharmila మాట్లాడడం లేదా? అందుకే ఇటీవల ఆమె కనిపించడం లేదా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. మరోవైపు రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఓట్ చోరీ అంశం పైన మాట్లాడుతున్నారు. వివిధ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ నేతలు ఓట్ చోరీ అంశం పైన బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అలాంటి పరిస్థితి కనిపించడం లేదు. వైఎస్ఆర్సీపీ స్పష్టంగా ప్రకటించింది ఎన్నికల్లో గోల్మాల్ జరిగిందని. వైఎస్ఆర్సీపీ ఓటమి వెనుక కూడా రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నట్టు ఓట్ చోరీ అంశం ఉందని వైఎస్ఆర్సీపీ అనుమానాన్ని వ్యక్తం చేస్తోంది. ఇలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఓట్ చోరీ అంశం గురించి మాట్లాడడం లేదు, ప్రజల్లోకి తీసుకువెళ్ళడం లేదు, పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలను కూడా ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అమలు చేయడం లేదు, పాల్గొనడం లేదు, ప్రజల్లోకి వాయిస్ను తీసుకువెళ్ళడం లేదు అన్న చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి మ్యాచ్ ఫిక్సింగే కారణమా? ఎన్డీఏ ప్రభుత్వంతో ఉన్నటువంటి మ్యాచ్ ఫిక్సింగ్ కారణంగానే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ys sharmila మాట్లాడడం లేదా? ఒకవైపు కల్తీ లిక్కర్ కేసు కావచ్చు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం కావచ్చు, ఇవన్నీ ప్రజల జీవితాలని నేరుగా ప్రభావితం చేసే అంశాలు, ప్రజల జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి అంశాలు. ఈ అంశాలపైన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీగా బాధ్యతాయుతంగా ys sharmila మాట్లాడాలి. కానీ ఆమె మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడడం లేదు అన్న చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. వైఎస్ఆర్సీపీ నేతలు మాత్రం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలకు చంద్రబాబుతో ఒప్పందం ఉంది, ఆ ఒప్పందం మేరకే రాష్ట్రంలో ఆమె మాట్లాడడం లేదు, కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి విమర్శించడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. రాష్ట్ర ప్రజల సమస్య గురించి కానీ, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల గురించి కానీ మాట్లాడడానికి ఆమె పిసిసి పదవి తీసుకోలేదని, కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికే, వ్యక్తిగత అంశాలను కాంగ్రెస్ పార్టీ వేదికగా మాట్లాడడానికి ఆమె పిసిసి పదవిని తీసుకున్నారు. అందుకే రాహుల్ గాంధీ ఆమెకు పదవి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం రాహుల్ గాంధీ కూడా మాట్లాడడం లేదు ఓట్ చోరీ అంశం పైన. రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి కార్యక్రమం చేపట్టకపోయినా షర్మిలకు ఎలాంటి అక్షింతలు కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నుంచి లేదు. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు షర్మిల వ్యవహరిస్తున్నటువంటి తీరుగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కీలకమైనటువంటి ప్రజా సమస్యలపైన షర్మిల మాట్లాడకపోవడం ఆమె వైఖరిని స్పష్టం చేస్తోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఆమె ప్రజల సమస్య కంటే వ్యక్తిగత స్వలాభం కోసం జరిగే అవసరాల కోసమే ఆమె మాట్లాడుతుంది, లేదంటే ఆమె మాట్లాడదు అన్న చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. వ్యక్తిగత అంశాల కోసమే మాట్లాడుతుంది, ప్రజల కోసం మాట్లాడదు అన్నది వైఎస్ఆర్సీపీ నేతలు కూడా విమర్శిస్తున్నటువంటి సందర్భం.